Hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉంటారని కోరుకుంటున్నాను అండి. సో గైస్, నేనైతే ఇప్పుడు కాకినాడ ట్రస్ట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాను. కారణం ఏంటంటే మా మామయ్య గారు సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. సో నేను భీమవరం, ఇప్పుడేమో మళ్ళీ కాకినాడ రావాల్సి వచ్చింది. సో అయితే ఆ, ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ, కువైట్లో ఒక ఎక్స్పర్ట్ ఇంట్లో దొంగతనం జరిగింది. హవల్లి ముత్తన్న స్ట్రీట్ దగ్గర దొంగతనం జరిగిందండి. ఆ, ఆశ్చర్య ఆశ్చర్యపడదగ్గ విషయం ఏంటంటే ఆ ఎక్స్పర్ట్ ఇంట్లో ఎనిమిది వేల దినార్లు, అక్షరాల ఎనిమిది వేల దినార్లు విలువగల బంగారం దొంగతనం జరిగిందంట. ఎనిమిది వేల దినార్లు, ఇంట్లో ఎనిమిది వేల దినార్లు విలువైన బంగారం ఉందంటే ఎక్స్పర్ట్ ఇంట్లో. చూడండి, పోలీసులు ఆశ్చర్యపోయారు, ఎంతో దొంగతనం జరిగిందా అని చెప్పి. తర్వాత ఈ వామన్లో ఈ మన ముప్పై తారీఖున ఒక ఇరవై రెండు మంది ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. ఈ రుబీ రుబీ వేరే ఏరియా అనమాట, పేరు గుర్తు రావట్లేదు. ఇరవై మంది ఇరవై రెండు మంది ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేస్తే ఎందుకు అరెస్ట్ చేస్తారంటే వీళ్ళు ఒకటి వీసా వైలేషన్, నెక్స్ట్ ఏంటంటే వామానిస్ వామానిస్కి కొన్ని జాబ్స్ కేటాయించారు కదా, సో ఈ జాబ్స్లో ఎక్స్పర్ట్స్ పనిచేస్తారని చెప్పి ఎక్స్పర్ట్స్ని అరెస్ట్ చేశారంట. సో వామానిస్కి కేటాయించిన జాబ్స్లో ఇది ఎక్స్పర్ట్స్ పనిచేస్తారని చెప్పి. తర్వాత యూఏ విషయానికి వెళ్తే యూఏలో అయితే మన తెలుగువారు చాలా చాలా ట్రాఫిక్ ముఖాలు పడుతున్నాయండి. సో ఇప్పుడు ఆ, గల్ఫ్ దేశాల్లో ట్రాఫిక్ యొక్క ఈ ఈ సిస్టమ్ ఉంటుంది, ఈ సిస్టమ్ని ఏ టెక్నాలజీతో జోడిస్తున్నారు అనమాట. సో ఆ ఏ మిస్టేక్ చేసినా కూడా ఏ టెక్నాలజీ అయితే మాత్రం వదలదు. సో ట్రాఫిక్ ఫైన్లు భారీగా పడే అవకాశం ఉంది. సో మిత్రులు జాగ్రత్తగా ఉండండి. నేను ఆ, రేపు రేపు నాకు తెలిసి రెండు మూడు రోజులు కాకినాడలోనే ఆ, మా మామగారు heart attack, so health insurance health insurance చేయించుకోవడానికి మా మామగారు ఇబ్బంది పడ్డారు. అప్పుడు నేను వా- నేను ఆరోగ్యంగా ఉన్నాను కదా, నాకు అవసరం లేదన్నారు. ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ ఉపయోగపడింది. సో ఆ, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.